Eluru జిల్లా జంగారెడ్డిగూడెంలో మంగమ్మ తల్లి ఆలయం దగ్గర చిక్కుకున్న భక్తులను రక్షించారు అధికారులు. తాళ్ల సాయంతో అందరినీ ఒడ్డుకు చేర్చారు. దాంతో భక్తులు ఊపిరి పీల్చుకున్నారు.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
దేవరగుంటకు చెందిన 65 మంది గ్రామస్తులు ప్రైవేట్ వాహనంలో నిన్న మంగమ్మ తల్లి దర్శనానికి వెళ్లారు. భారీ వర్షం కురవడంతో వరద ముంచెత్తింది. వాగు ఉధృతంగా పారడంతో వారు అక్కడే చిక్కుకుపోయారు. నిన్న రాత్రి నుంచి చీకట్లో బిక్కుబిక్కుమంటూ కాలం వెళ్లదీశారు. విషయం తెలుసుకున్న మంత్రి పార్థసారథి అధికారులను ఆదేశించారు. భక్తులను సేఫ్ గా తరలించే ఏర్పాట్లు చేయాలని సూచించారు. వెంటనే రంగంలోకి దిగిన అధికారులు అందరినీ రక్షించారు.